అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ సిపి గారు, డీసీపీ పెద్దపల్లి, ఏసీపీ గోదావరిఖని సార్ ఆదేశాల మేరకు గంగానగర్లో గల్లీ గల్లీ ప్రతి ఇంటిని చెక్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ganga nagar అనేది మన గోదావరిఖనికి అవుట్స్కట్స్లో ఉండే సింగరేణి క్వాలరీస్ ఉండే ఏరియా. ఇక్కడ మెయిన్గా వేరే వేరే ప్లేస్లలో నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ కిరాయిలకు వండుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందులో భాగంగా కొత్త వాళ్ళు ఎవరైనా వేరే ప్రదేశం నుంచి వస్తున్నారు కాబట్టి ఆ రెంట్కి ఇచ్చే ఎవరైతే కిరాయిలకు ఇచ్చేటోళ్ళు ఉన్నారో వాళ్ళు కరెక్ట్ వాళ్ళ అడ్రస్ తీసుకున్నారా లేదా, ఎవరు ఉంటున్నారు ఏంది అనే విషయాన్ని గురించి ఈరోజు సెర్చ్ చేయడం జరిగింది. కొంతమంది అయితే ఓనర్లకు మేము గమనించింది ఏంటంటే, ఓనర్లు కూడా వాళ్ళు జస్ట్ పేర్లు మాత్రమే తెలుస్తున్నాయి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చున్నారు, ఏం పని చేస్తున్నారు, వీళ్ళు ఎన్ని రోజుల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అన్న విషయం కూడా తెలియదు. జస్ట్ రెంట్ గురించి మాత్రమే ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఓనర్స్ అనేటోళ్ళు వాళ్ళ యొక్క పూర్తి కిరాయికి ఉండే వాళ్ళ పూర్తి వివరాలు తీసుకోవాలని చెప్పి వారికి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ వాడ మన గంగానగర్కు సంబంధించిన ప్రజలతోని మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి, గాంజా వాడడం వల్ల వచ్చే నష్టాల గురించి, యువత పెడిదారిన ఏ విధంగా పడుతుందనే విషయాల గురించి వారికి క్లియర్గా వివరించడం జరిగింది. వీటితో పాటు సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతాయి, సైబర్ ఫ్రాడ్స్ ఎట్లయితే వాళ్ళు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు, కొన్ని విషయాలు వాళ్ళతో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఇప్పటి వరకు 2-3 సైబర్ నేరాలు కూడా ఈ ఏరియా నుంచి సైబర్ బాధితులు కూడా ఉన్నారు. అదేవిధంగా మన దగ్గర దొంగతనాలు కూడా సిటీకి అవుట్స్కట్స్లో ఉన్న ఏరియా కాబట్టి దొంగతనాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే కూడా పోలీసుకు సమాచారం ఇవ్వడం విషయాల గురించి పూర్తిగా వివరించడం జరిగింది. ఇది గౌరవ సిపి గారు, డీసీపీ సారు, ఏసీపీ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనిలో tsps సంబంధించిన ఒక 20 మెంబర్స్ డిస్ట్రిక్ట్ గార్డు, అదేవిధంగా మన పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఎస్ఐ భూమేష్ గారు, తర్వాత అనుష ఉమెన్ ఎస్ఐ గారు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఏం లేదు, ఓన్లీ చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంది అనేది మనం ఇక్కడ వేరే విషయాలు మనం చెకింగ్ చేసినాము. ముఖ్యంగా మనకు రెంట్కు ఉండే వాళ్ళ గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ పూర్తి సమాచారము మళ్ళీ మేము క్రైమ్ పార్టీని కానీ దాన్ని సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి మన ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తానంటే కూడా ముందు రాబోయే రోజులలో ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.